శ్రీమాత్రే నమః. Welcome to our channel timesbhakthi. ఎలాంటి కలలు రావడం వల్ల దురదృష్టానికి గురి అయ్యేటువంటి పరిస్థితి, ఎలాంటి కలలు పదే పదే మనకు రావడం వల్ల దురదృష్టానికి సంకేతం, జీవితంలో రానున్నటువంటి కష్టాలకు ఇది తెలియజేస్తుంది అని మనకు అడగడం జరిగింది. సో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. కలలు అనేటువంటివి ఇక్కడ మనిషి యొక్క జీవితాన్ని సాకారం చేస్తాయి. అయితే నేను సొంత ఇల్లు కొనుక్కోవాలి అని కానీ, నేను ఒక బైక్ కొనుక్కోవాలని కానీ, నేను ఒక కారు కొనుక్కోవాలని కానీ, నేను ఒక మంచి ఆఫీస్ ఓపెన్ చేయాలని కానీ, నేను ఒక అందమైనటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవాలని కానీ, నేను ఒక అందమైనటువంటి అబ్బాయిని వివాహం చేసుకోవాలని కానీ, ఇలాంటి కలలు వేరు. మనము నిద్రలో మనకు వచ్చేటువంటి కలలు వేరు. ఇక్కడ కొందరు కొన్ని కొన్ని సందర్భాలలో నిద్రలో ఉలిక్కిపడి కూడా కూర్చుంటారు, భయభ్రాంతులు కూడా అయ్యేటువంటి కలలు వస్తాయి. నిజంగా చెప్తున్నాను, మన దగ్గరి వారు మరణించినటువంటి విధంగా వారి శవాన్ని మనము మోసుకొని వెళుతున్నటువంటి విధంగా కూడా కలలు వస్తాయి. 100% నేను చెప్తున్నాను. మన ఎంతో కావలసిన వ్యక్తులు, మన తండ్రి కానీ, తల్లి కానీ, అన్న కానీ, ఫ్రెండ్ కానీ, బాయ్ ఫ్రెండ్ కానీ, గర్ల్ ఫ్రెండ్ కానీ, గర్ల్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కానీ, ఎవరైనా కొంత వాళ్ళకి ఏదో బ్యాడ్ ఈవెంట్స్ జరిగినటువంటి కలలు కానీ, లేదా మన భర్త లేదా మన భార్యకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినటువంటి దాఖలాలు కానీ, ఏదో యాక్సిడెంట్ అయిందని కానీ, యాక్సిడెంట్లో మరణించిన ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. ఓపెన్గా చెప్తున్నాను. కొందరికి మలము కూడా కలలోకి వస్తుంది, విన్నారా? ఇక్కడ కొందరికి బంగారము, కొందరికి ఆవులు, కొందరికి పారే నీరు, మరి కొందరికి ఏదో పార్టీ చేసుకున్నట్టుగా, మరి కొందరికి వివాహాలు, మరి కొందరికి పోలీసు వారు, ఇలా నెంబర్ ఆఫ్ కలలు వస్తూ ఉంటాయి. ఎక్కడే ఉంటాము, ఎక్కడికో వెళ్ళినట్టుగా కానీ, కలలో కారు కొనుక్కున్నట్టుగా, చక్కగా టూర్ వేసినట్టుగా, ఇలాంటివి ఎన్నో కలలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే ఎప్పుడైతే దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తూ దానినే చూస్తూ, ఇప్పుడు మీరు చూడండి, నైట్ పడుకునే ముందు ఒక 1-2 అవర్స్ మీరు హర్రర్ మూవీ చూడండి. హర్రర్ మూవీ చూసి పడుకోండి ఖచ్చితంగా. ఆ రోజు ఏదో పీడకల కానీ, లేదా ఏదో మనకు ఇబ్బందికరమైనటువంటి కల 100% వస్తుంది. ప్రశాంతంగా నవ్వుతూ హ్యాపీగా నలుగురితో ఉండి హ్యాపీగా పడుకోండి. ఆ రోజు చాలా అద్భుతమైనటువంటి కలలు వస్తాయి ఖచ్చితంగా. ఇక్కడ స్వప్నశాస్త్రం అని కూడా మనకుంది. బల్లి శాస్త్రం ఏ విధంగా ఉందో, పంచాంగం ఏ విధంగా ఉందో, అదేవిధంగా స్వప్నశాస్త్రంలో మరి కొన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది. అవి నేను మీకు చెప్తూ ఉన్నాను. ఈ దురదృష్టము వచ్చేటువంటి సందర్భాలలో ఎడ్ల బండి, ఎడ్లు వేరు ఆవులు వేరు. మళ్ళీ ఇక్కడ సబ్జెక్టు నేను చెప్తున్నాను, ఎందుకంటే కలలో ఎద్దుల బండి రాకూడదు అని చెప్పడం జరుగుతుంది. కలలో ఎద్దుల బండిని చూడడం అంటే ఒక వ్యక్తి జీవితంలో కార్యకలాపాలు నెమ్మదిస్తాయి అని అర్థం అంట. సో అంతేకాదు, ఈ కళ భవిష్యత్తులో కొంత వైఫల్యానికి సంబంధించినటువంటి దారి తీస్తుందట. కలలో దట్టమైనటువంటి నల్లటి మేఘాలు, దట్టమైనటువంటి నల్లటి మేఘాలు, ఇది దురదృష్టానికి ఎంతో సంకేతంగా చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ చీకటి మేఘాలు ప్రవహిస్తున్నట్టుగా, అంటే మేఘాలు వెళుతున్నట్టుగా కూడా కనపడకూడదు. జీవితంలో త్వరలో కొన్ని అడ్డంకులు వస్తాయని అర్థంగా చెప్పబడుతుంది. అదేవిధంగా మనకు నల్లటి కాకులు, బ్లాక్ కలర్లో ఉండేటువంటి కాకిని చూడడం వల్ల మనకు ఏదో మరణ వార్త అనేటువంటిది కనబడుతుంది. మరి ఇక్కడ ఎవరి కలలోనైనా కూడా నల్లని దుస్తులు లేదా నల్లని వస్తువులు ధరించడం తీవ్రమైనటువంటి అనారోగ్యానికి సంకేతంగా చెప్పబడుతుంది కలలో. ఇక అదేవిధంగా కలలో రక్తస్రావం అంటే ఎవరికో యాక్సిడెంట్ జరిగి బ్లడ్ పారుతూ ఉండగా కానీ లేదా మరొకటి ఏదైనా కూడా ఇలాంటి కలలో కనిపించడం వల్ల అనారోగ్యానికి సంకేతంగా చెప్పబడుతుంది. కలలో అడవి జంతువులు, క్రూర మృగాలు రావడం వల్ల భారీ ఆర్థిక నష్టాలకు మనకు ఇబ్బంది అని చెప్పడం జరుగుతుంది. ఇక కలలో తుఫాను కానీ, సుడిగాలి కానీ ఇలాంటివి, లేదా మనకు కొంతమేర అల్లర్లకు సంబంధించి ఇప్పుడు ఈ యొక్క యుద్ధాలు కానీ లైక్ ఇలాంటివి రావడం వల్ల మనకు దురదృష్టం మిమ్మల్ని నీడలా వెంటాడుతుంది అనేటువంటి సంకేతం. ఇంకా చంద్రగ్రహణము, సూర్యగ్రహణము ఇవి కూడా మనకు కలలో కనపడొద్దు. ఇవి రావడం వల్ల జీవితంలో తీవ్రమైనటువంటి సమస్యలకు మనము గురి కాబోతున్నామని అర్థం. అంతేకాకుండా పక్షులు ఎగురుతున్నట్టు కనిపించినా, రామచిలుక కనిపిస్తే మంచిదే, నెమలి కనిపిస్తే మంచిదే, కానీ కొంతమేర పక్షులు ఎగురుతున్నట్టుగా కనిపించకూడదు అని చెప్పడం జరుగుతుంది. ఇంకా కలలో పెద్ద పెద్ద శబ్దాలు కానీ అరుపులు కానీ వినిపించినా కూడా మనకి ఇక్కడ సభ్యుల మధ్య, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కానీ, అదేవిధంగా తీవ్రమైనటువంటి డబ్బు రిలేటెడ్ ఇష్యూస్ కానీ, బ్లాకేజెస్ కానీ ఎదుర్కొనేటువంటి పరిస్థితి అని చెప్పడం జరుగుతుంది. కనుక ఇలాంటి కలలు ఎవ్వరికి వచ్చినా కూడా తప్పకుండా ఒకసారి మహన్యాసపూర్వక రుద్రాభిషేకము లేదా మామూలు రుద్రాభిషేకమైనా కూడా జరిపించుకోవడము ఎంతో శుభంగా చెప్పడం జరుగుతున్నది. All the best.